ఆఫ్టర్ 9 డేస్ తర్వాత అయితే ఇట్లా చిన్న చిన్న మొక్కలు వచ్చాయన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక ఫ్రూట్ తీసుకుని దాని నుంచి సీడ్స్ సెపరేట్ చేసి ఆ సీడ్స్ నుంచి ఇట్లా ప్లాంట్స్ తెచ్చే ప్రోగ్రెస్ అయితే చాలా థ్రిల్లింగ్ అనిపించింది అనమాట. ఇలా గార్డెన్ పిచ్చి ఉన్న వాళ్ళకైతే ఇట్లాంటివి చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తాయి కదా. Hello everyone, welcome to Teluguintiruchulu. So ఈ రోజు అయితే నేను కర్బూజా నుంచి సీడ్స్ తీసి సీడ్స్ నుంచి ప్లాంట్స్ ఎట్లా వస్తాయి అనే ప్రోగ్రెస్ని అయితే చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే ఇంట్లోకి తిందామని చెప్పి కర్బూజా తెచ్చుకున్నాం అనమాట. బట్ సీడ్స్ తీద్దాము అని చెప్పి ఐడియా వచ్చింది. సో అట్లయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే పీల్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అన్ని ఫ్రూట్స్ కంటే the hardest peeling fruit ఏది అంటే కర్బూజా అనమాట. దీన్ని తొక్క తీయడం చాలా కష్టం, అసలు చాలా మందంగా ఉంటుంది అండ్ చాలా కష్టపడాలి, చాలా ఎనర్జీ పెట్టాలన్నమాట. అది చాక్తో తీసినా, కత్తిపీటతో తీసినా, ఇట్లా పీలర్లో తీసినా చాలా కష్టం కర్బూజా తొక్క మాత్రం. ఇది మీరు అగ్రీ చేస్తారా డిసగ్రీ చేస్తారా కింద కామెంట్ సెక్షన్లో నాకైతే కామెంట్ చేయండి. ఇది తొక్క తీయడానికి నాకు ఒక 20 మినిట్స్ పట్టు ఉంటుందండి, అసలు చాలా కష్టం అనమాట. సో ఫైనల్గా అయితే కర్బూజా పీల్ అనేది చేసేసాము. దీన్ని హాఫ్గా కట్ చేసుకుని దీనిలో ఉన్న సీడ్స్ అన్నీ వేద్దామన్నమాట. చూసారు కదా ఎంత మందంగా ఉంది ఇది, చూడండి ఒక లెదర్ లాగా ఉందన్నమాట. నాకైతే లెదర్ బెల్ట్లా ఉంటుంది కదా, ఆ బెల్ట్ లాగా అనిపించింది నాకైతే. సో ఇప్పుడు కర్బూజాని ఇట్లా కట్ చేసుకుని దీనిలో ఉన్న సీడ్స్ తీద్దాము. దీనిలో అయితే ఫుల్ సీడ్స్ ఉన్నాయన్నమాట. కర్బూజా అయితే హెల్త్కి చాలా మంచిది, బాడీకి చలవ చేస్తుంది. సమ్మర్లో కర్బూజా తింటే చాలా మంచిదన్నమాట. సో అందరూ తప్పకుండా తినండి. మ్యాక్సిమం కర్బూజా ఇష్టపడరు, జ్యూస్ అయితే ఇష్టపడతారు. ఎందుకంటే కర్బూజా టేస్ట్కి స్వీట్నెస్లో తక్కువ ఉంటుంది, కానీ అదొక టైప్ ఆఫ్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సో నాకులాగా మీరు ఇట్లా సీడ్స్ తీసుకుని పేపర్ మీద అయితే వేయొద్దు. ఫస్ట్ అయితే నేను వైట్ పేపర్ తీసుకున్నాను, నాకు న్యూస్ పేపర్ మీద అయితే సీడ్స్ అంత క్లియర్గా కనిపించవని చెప్పేసి. బట్ నాకులాగా అయితే సీడ్స్ తీసుకుని వేయొద్దు అనమాట. ఇట్లా పిండుకుని వాటర్ అంతా దానిలో ఉండిపోయిన తర్వాత వేయండి. ఇట్లా ఎంత పిండినా కానీ నాకైతే తెలిసింది ఏంటి అంటే పేపర్ మొత్తం చూసారా ఇట్లా వాటర్ వాటర్గా అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి ఎండలో పెట్టడానికి కూడా నాకు అసలు అవ్వలేదు. సో అందుకే నేను మళ్ళీ ఏం చేశానంటే ఇదంతా పంపేసి మళ్ళీ ఇంకొక వైట్ పేపర్ నీట్గా తీసుకుని సీడ్స్ అన్నీ చక్కగా నీట్గా ఇట్లా పెట్టాను. చాలా పలుచగా ఆరబెట్టాను అనమాట, ఎందుకంటే త్వరగా ఎండుతాయని చెప్పేసి. దీని అయితే నేను ఒక 2 డేస్ ఎండబెట్టాను అనమాట. 2 డేస్ ఎండబెట్టిన తర్వాత రిజల్ట్ అయితే ఇది చక్కగా ఎండిపోయాయి. సో ఈ ఎండబెట్టిన పేపర్ని పట్టుకుని సీడ్స్ వేసేద్దామని తీసుకుని వెళ్ళాము. చూసారు కదా ఇట్లా మట్టి కుండలో, నాకు ఇట్లా మట్టి కుండలో వండడం అన్న మొక్కలు పెంచడం అన్న చాలా ఇష్టం అనమాట. సో ఈ పేపర్కున్న సీడ్స్ తీసి మట్టి ఆల్రెడీ కుండలో సెట్ చేసి ఉంచాను అనమాట. సో దానిలో వేద్దాము అని చెప్పి వేస్తున్నాను. ఎందుకు ఇన్ని సీడ్స్ వేసేస్తున్నాను అంటే మనం ఫ్రూట్ నుండి తీసినవి కదా, దీనిలో మంచి గింజలు ఉంటాయి, అంటే మంచి గింజలు ఉంటాయి, దానిలో పనికిరాని గింజలు కూడా ఉంటాయి అన్నమాట. దానిలో సీడ్ లేనివి, ఓన్లీ తొక్కనే ఉంటుంది. సో అవి ఇవి ఉంటాయి కాబట్టి రెండు కలిపి వేసేస్తున్నాం అనమాట. అది బయట మనం కొంటే ఏంటంటే మంచి గింజలే వస్తాయి, బట్ మనం ఫ్రూట్ నుండి తీసింది కదా, అందుకే పేపర్లో ఉన్న గింజలన్నీ తీసేసి వేసేస్తున్నాను అదే పనిగా. మళ్ళీ తీగ తీగ నాకు కొన్ని కొన్ని వస్తున్నాయి అనమాట. ఆ కొన్ని కొన్ని కూడా వేసేద్దామని చెప్పి వేసేసి ఆల్రెడీ కొన్ని వేసి ఒక లేయర్ మట్టేసాను. మళ్ళీ ఇంకా కొన్ని నాకు చేతికి వచ్చినవి వేసి మళ్ళీ మట్టేద్దామని. ఇది ఏమో జీవామృతం అనమాట. ఇది మొక్కలకి చాలా మంచిది, మట్టిలో కలిపేసి వేస్తే చాలా మంచిది అనమాట. సో ఇప్పుడైతే ఈ గింజలన్నీ కనపడకుండా మట్టితో కప్పేద్దాం. మనం మొక్కలు పెట్టేటప్పుడు మట్టిలో అయితే ఆకులు ఇవి ఉండొచ్చండి, పేపర్స్ ప్లాస్టిక్ కవర్స్ ఉండడం మంచిది కాదు. కానీ ఆకులు ఉంటే ఏమవుతుందంటే ఇవే కుళ్ళిపోయి మళ్ళీ డీకంపోజ్ అవుతుంది. ఇదిగోండి, ఇదే జీవామృతం అనమాట. నేను ఎర్ర తోటకూర మొక్కలు వేసిన వీడియో చూపించాను కదా, ఈ మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయి అనమాట. చూడండి ఎలా వచ్చాయో. వీటికి కొంచెం జీవామృతం వేస్తాను అనమాట, బాగా హెల్తీగా పెరుగుతాయి, తినడానికి బాగుంటుంది కదా ఆర్గానిక్గా అని చెప్పేసి. ఇదిగోండి చాలా దగ్గర దగ్గరగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అనమాట. నేను ఫస్ట్ టైం ఈ ఎర్ర తోటకూరని చూడడం అండ్ పెంచడం కూడా. ఇదిగోండి ఇక్కడైతే చూడండి ఎలా వచ్చాయో, చాలా దగ్గర దగ్గరగా వచ్చాయి. సో ఇప్పుడైతే ఈ కర్బూజా గింజలకి వాటర్ పోసేసి అలా ఉంచుదాం అనమాట. ఇప్పుడు మొక్కలు వస్తే చూపిస్తాను. Finally after 10 days అయితే ఇలా మొక్కలు వచ్చాయన్నమాట.
Good morning everyone, welcome to Teluguintiruchulu. So ఇప్పుడైతే నేను ఈ చిన్ని చిన్ని ప్లాంట్స్ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ నేను విత్తనాలు వేసి వచ్చినాయి అనమాట.
చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా ఎన్ని మొక్కలు వచ్చాయి, డే బై డే ప్రోగ్రెస్ లాగా ఇంకా వస్తూనే ఉన్నాయన్నమాట.
సో ఇవి ఏం మొక్కలు అనేది ఐడియా ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో వీటిని తీసి బయట పెట్టి దాన్ని పందిరికి పాకిద్దాం.
నెక్స్ట్ వీడియో అయితే రెడీగా ఉందన్నమాట.
ఇది పాదు కదా, ఇదేం చెట్టు కాదు కదా కర్బూజా అనేది. సో పాకించి ఫ్రూట్స్ ఎలా వస్తాయి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఈ ప్రాసెస్ అనేది. So please don't forget to subscribe. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.